Friends, welcome to Basha Ongole Gittalu YouTube channel.
ఇక్కడ చేతులు చేతులు
Friends, Kurnool జిల్లా కర్నూలు జిల్లా సి బెల్గల్ మండలం గుండ్రేవుల గ్రామం. ఈరోజు మనం కోడెల కృష్ణన్న గారి దగ్గరకు వచ్చినాం. ఆయన తమ్ముడు ఉన్నాడు. ఆయన తమ్ముడు ఎవరికి తెలియదు, సమంగా పరిచయం లేదు జనాలకి. మనం అంటే అప్పట్లో పరిచయం ఉంది పాత వాళ్ళకి, కొత్త వాళ్ళకి తక్కువ పరిచయం.
తెలిసే
అందుకొరకు ఈరోజు మనం వీడియో చేయడం జరుగుతుంది. అయినా పెద్ద ఆయన కూడా కొద్దిగా పరిచయం చేద్దామని మనం అందరికీ మన ఛానల్ తరపు నుంచి పరిచయం చేద్దామని వచ్చినాం. పెద్ద మనిషి, మీరు ఎప్పటి నుంచి ఎద్దులు పోరాడుతున్నారు? అన్నదమ్ములు ఇద్దరు, మీరు అన్న పెట్టడం ఎద్దులు, మీరు తోలడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినారు మీరు?
ఎనభై మూడు
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి స్టార్ట్.
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి స్టార్ట్, ఇద్దరు అన్నదమ్ములు కలిసే.
అప్పుడు రెండు ఎద్దులు మంచిగా ఉండే. కాకపోతే వాటికి పందాలే మూటకు పోయి రాళ్ళు అన్న మంచి రాయిని అంటే ఫలానా మంచి ఇచ్చినాడంటే మనం కూడా ఏదో ఉత్సాహంతోనే అక్కడ పోయి కొద్ది గొప్ప కొద్ది గొప్ప ఎగ్గించి
అవును, ఇప్పుడు పలానా వాళ్ళు గుంజినారంటే
రాజోలి రాజోలి
వచ్చినాము. ఆ ఎద్దులున్నప్పుడు ఫస్ట్ ఎద్దులున్నప్పుడు అప్పుడు ఇంకా రాను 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 కొద్దిగా కొన్ని సంవత్సరాల కనుకో అప్పుడు వేరే ఎద్దులు తెచ్చా అన్న.
ఫస్ట్ ఎద్దులు ఉన్నప్పుడు.
అవి కొంచెం లైన్ చేసుకొని రెండు దూళ్ళు, ఒకటి సంఘాల తెచ్చినాము, ఒకటి మా ఊర్లోనే ఒకటి ఉండే.
మీ ఊర్లోనే, సొంత ఊర్లో.
అవు పాల పనుల అవు ఇది మా గుండెలనే. అప్పుడు అవి కొంచెం లైన్ చేసి అవి ఆరు వందల ఆరు వందల లోపల వచ్చేప్పుడు అప్పుడు మళ్ళా సన్న బండ లైన్ చేసింది పాల పనులు ఆరు బండ్ల
అవును, పాల బండ్లు ఆరు బండ్లలో మీరు ప్రాక్టీస్ కోసం స్టార్ట్ చేసినారు.
అవు స్టార్ట్ చేసినాము. కాకపోతే ఎద్దులు రాను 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 కొంచెం బాగా కవరా పర్వాలేదు అనుకుని చెప్పి గోనెగండ్ల పోయినాం.
గొణిగళ్ళకి
అప్పుడు గెడము కొట్టి మళ్ళీ గోనెగండ్ల పోయినాము.
గెడ వ్యవసాయం చేసుకొని
అవు మళ్ళీ బురదల పలుగురు పలుగురు రాసి వాటిని ఒక చిన్న జత వేరేది ఉండే నాలుగు దిశం తెచ్చిపోయినాం గోనెగండ్లకి.
సీనియర్లో వచ్చేస్తుండే.
గుణిగళ్ళకి
ఆ ఎద్దులు సీనర్లు అవి కేటగిరి రాయి ఉండేది అప్పుడు, సీనర్ రాయి కట్టి ఫస్ట్ పెద్ద ఎద్దులని, తర్వాత వీటిని ఉత్సాహంతో కడితే రెండు తోకలు ఎత్తుకుందా ఒక ఉత్సాహంతో ఒక
సీనియర్ సీనియర్ పాల పనులు
ఉత్సాహంతో
ఒక ఒక రౌండ్ వేసినాం. అప్పట్లో ఆవిడకి ఆమె కోట సుజాతమ్మ
మెచ్చుకొని మీకు బహుమతి ఇచ్చినారు.
సూర్యప్రకాశ రెడ్డి భార్య మెచ్చుకొని వీటిని తోకలు చూసి వెయ్యి పదాలు ప్రకటించింది ఆ రోజు.
ఆ రోజు వెయ్యి పదహారు ఇచ్చినారు మీకు. ఓకే, ఆ ఎద్దులు మొత్తం పంతొమ్మిది దింపిరా నెక్స్ట్ నెక్స్ట్
రాను రాను మళ్ళీ సంవత్సరం మళ్ళీ కొంత సంవత్సరం ఆగిన తర్వాత పనులు అయితే అట్లా ఆరు పనులే ఉన్నాయి.
ఆరు బండ్లనే ఆగినాయి, బాగా నిదానంగా ఉడిపినాయి, టైం బాగా తీసుకున్నాయి.
అవు అవు గేట్ మీద ఉండి అట్లే ఉంటే ఇంకా మేము పర్వాలేదు వీటిని కొంచెం సాకితే బాగుంటుంది. మళ్ళీ సంవత్సరం విడి విడిగా ఎక్కడ పోయినా ఫస్ట్ సెకండ్లో ఇంతలోనే ఉంది. ఇంకా ఇరవై నాలుగు గంటలు వచ్చినా ముప్పై గంటలు వచ్చినా ఆ కాంటలో ఫస్ట్ ఎమ్మెల్యే సెకండ్ ఫస్ట్ సెకండ్లే
యమనూరు యమనూరులో ఫస్ట్ సెకండ్ సెకండ్ యమనూరులో ఫస్ట్ సెకండే
ఎన్ని గణాలు రాని, ఇరవై గానులు రాని, ముప్పై గానులు రాని, ఫస్టే సెకండా మీ ఎద్దులు తోకలెత్తిపోయే ఎద్దులు ఫస్టే.
ముప్పై గంటలు కానీ అవు ఎక్కువ శాతం ఫస్టే. అవు ఇరవై ఐదు గంటలు కానీ ముప్పై గంటలు కానీ వీటిని ఆ దూళ్ళు రాను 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 కాల బుగ్గల ఇక్కడ రాజులే
పెట్టిన తోట నాయనపల్లె అలా ఫస్ట్ కాళ్ళ బుగ్గల పచ్చే, రాగల పచ్చే సగం తోడుతుంది మేము అప్పట్లో కూడా
ఆ ఎద్దులతో బాగా
చాలా బాగా
ఒక పద్దెనిమిది పందాలు తోలుతుంది, పద్దెనిమిది పందాలు తోలినాం.
పద్దెనిమిది. తర్వాత కేటగిరీకి వేసిరా వేయలేదా ఇంకా?
పండ్లు దులిపా ఒకటి ఓ
ఒకటి పన్ను తుడిపా
ఎప్పుడు కొరడాల కొరడాల దొరికా పనులు ఉగాది అప్పుడు
దాన్ని.
ఉగాది అప్పుడు కొట్ట ఆడ ప్లేస్ ఏమైనా కొట్టరా?
కొరడాలలో ఒకటి. ఆడ ప్లేసు కొంచెం మంచిగా లేకుంటే ఆడ ఒక్కతాన వెనకపోయిన చూడు లాస్ట్కి ఆడొక్కతాన ఐదో ప్లేసు, ఐదో నాలుగు వచ్చింది, ఐదో నాలుగు వచ్చింది.
అదొక ఆ ఊర్లో ఒక్కటే వెనకబడినారు. ఐదో ప్లేస్ కొడదాలలో.
లేకపోతే ఫస్ట్ ఉండము మేము. ఇంకా డెబ్బై అడుగులు మనిషి లేకపోయి కొంత పిల్లలు పట్టుకుని తోలితే కొంచెం ఆడ ఒక డెబ్బై అడుగులు వెనక పడుతుంది.
అవు ఎక్కడ
ఆడ దాటేసి మమ్మల్ని అందరూ
అందరూ దాడేసినారు.
లేకపోతే సంతోషం కాదు వాళ్ళకి.
అవు
ఇంకా పన్ను మాకు
తర్వాత మాకు కొంచెం వరద వచ్చా వరద వచ్చిన తర్వాత ఎద్దులు కొంచెం అవు
రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో వరద
రెండు వేల తొమ్మిదిలో
అప్పుడు వరద వచ్చింది.
వచ్చా.
ఎద్దులకి మేత కూడా సరిగా లేకపోతే పొజిషన్ లేకపోయా ఇక్కడ కట్టేసుకొని ఈ ప్లేస్లో ఈ గుడారంలో కట్టేసుకొని మళ్ళీ కొంచెం కవర్ చేసి వాటిని కేటగిరీలోకి అవు
వాళ్ళు కొద్దిగా గడ్డ మీదకి వచ్చినారు, మిట్ట మీదకి వచ్చి లైన్ చేసినారు. కేటగిరీ దిగిరా?
సబ్ జూనియర్ కేటగిరీలో ఆడలేప్పుడు లేవు
కేటగిరీ ఆడలేనా? కేటగిరీ లేదే మన సైడు.
సర్దున్నూరు కానీ
సబ్ జూనియర్ ఇంకా
డైరెక్ట్ సబ్ జూనియర్కి ఆరు బాల్ ఆడినామంటే ఒక సంవత్సరం గ్యాప్ ఇస్తే సబ్ జూనియర్కి
ఉత్తనూరు ఉత్తనూరు పెడుతుంది.
ఉత్తనూరు పెట్టినాం.
ఉత్తనూరుకి
ఉత్తనూరు పెడితే మూడో ప్లేస్ వచ్చింది అలా.
ఉత్తనూరులో
ఆడ రెండో బహుమతి కాకపోతే ఇంచు మనం తేడా చేసుకోవడానికి రెండో ప్లేస్.
ఆయన కోడలు అని మనకి కొద్దిగా ఒక ఇంచు
కొడలు నాటి మనకి దొబ్బేసినాడు అంటావు అప్పుడు.
అవు
వాళ్ళు పెద్దోళ్ళకి ఇచ్చారు ఇంకా ఆయన మేమేమలే ప్లేస్ అయితే మాదేది మాది.
రెండో ప్లేస్ మీదే.
అంకర్ నుండి కొద్దిగా ఆయనకు మర్యాద ఇచ్చినాం కాబట్టి మీదే రెండు ప్లేసు అదే ఆయన ఏమనుకున్నాకని చెప్పి
అవును అవు
ఏమనుకున్నా ఏమనుకున్నా బాబు పెద్దలు మా అని
ఆడ ఆ మూడు దాంట్లో వేసారు ఆయన.
అవు
అంతే చాలా సర్దుకున్న వచనం నేను పెద్దవాళ్ళకి మర్యాద నేను కూడా ఇచ్చిన. వాళ్ళు మా పెద్దలే మా విషయం వాళ్ళ మర్యాదలకు ఉన్నాయి.
అవును మన ఎద్దు అయితే ప్లేస్లో ఖచ్చితంగా రెండు ప్లేస్లు ఉన్నాయి. కానీ వాళ్ళు ఏం ఒక ఇంచు కాడ
ఎంఆర్ఓ అని ఆయన ఎంఆర్ఓ యాడ గద్వాల, అది ఆ ఎంఆర్ఓ గద్వాల అది పక్కన ముందు యాద ఊరు ఎంఆర్ఓ ఆయన ఫస్ట్
ఇది ఆ ఊరు
ఆ మంచి ఫస్ట్, మీరు సెకండ్.
ఫస్ట్ మేము సెకండ్. అది ఎవరు రామటోళ్ళు దొరుకుతుంది రామటోళ్ళు ఆయన గురు గురురాజు అని చెవులు అనుకున్న ఆయన పెద్ద మనిషిని చూసి లేవు
రేమటోళ్ళు
వ్యాపారల వ్యాపారంలో గుర్రాలు
వ్యాపారంలో కుదిరినారు.
వ్యాపారంలో ఉన్నారు. ఆయన కూడా మంచి కొనడే, మంచి డ్రైవర్ ఆయన కూడా పాపం.
పెద్ద మనిషి
ఆయన రామటోళ్ళ పిల్లలు ఇద్దరు, రామటోళ్ళు ముగ్గురు తోలుతుండే, ఇంకా అంతా వాళ్ళు తోలుతుండే. అతను కూడా ఎంఆర్ఓ బాగా గట్టి పెద్ద సావుకారు అంట.
అప్పట్లో
అతను రెండు కాళ్ళు ఎప్పుడు చూసినా
ఎన్ని ప్లేస్లు కొట్టారు మరి కేటగిరీలో మీరు ఆ ఎద్దులతో?
క్యారీ లేదంటే
లేదు,
సబ్ జూనియర్లో ఎన్ని ప్లేస్లు?
సబ్ జూనియర్ అంత ఒక్కొక్కడ ఆడినాము.
ఒక్క ప్లేస్ వచ్చింది.
ఆడ దాన్ని ఆరు లక్షల కాడిగా మధు ఆరు లక్షలకి ఇస్తావా అని నన్ను ఎందుకు తెలుసుకోండి, ఎందుకు తెలుసుకుంటే ఎట్లకి ఇస్తున్నా తొండపాటి పందానికి వస్తావా, తొండపాటి పందెంలో మాట్లాడదామని తొందరగా వచ్చినాక
మధు.
పొద్దున్నూరు పేసినాం తొండపాడులో.
ఆ తొండపాడు పందానికి బ్యాట్ వేసినాం ఇద్దరం
బ్యాట్ వేస్తున్నాం.
వీడింటి కాడనా ఆడే?
ఇంటికా ఇందని.
ఇన్నే ఇన్నే
మన ఇంటి దగ్గరనే.
నా బ్యాట్ పట్టి తొండపాడు పందెం పోవాలా
అవు, బ్యాట్ వేసుకొని ఎక్కించుకొని పోవాలి మనం. ఒక రోజు గ్యాప్ ఉన్నప్పుడు రెండు రోజుల
అనుకుంటుంది. ఇంకా మూడు నాలుగు ఉందంటే
సన్నరాయి
మూడు నాలుగే
రాయి సన్నరాయి బ్యాట్ వేస్తుంటే ఒక మూడు రౌండ్లు తిరిగినాము.
సన్నగా ఇప్పుడు నీకు నాలుగు రౌండ్ల నాలుగు బాగా
మూడు బాటలు పోయించినారు.
ఆ మూడు రౌండ్లు ఏం తిరిగినాము,
మూడు రౌండ్లే రెండే అక్కడ పోయినాం ఇక్కడ వచ్చినాం మళ్ళీ అక్కడ పోతున్నాం. మూడో రౌండ్కే ఒక పాట పాట పఠావం తెలుసుకున్నా
ఒక రన్నింగ్లే ఒక పోత పోతలే కాలు
ఎద్దు.
శివరాత్రి అప్పుడు.
అవు.
అట్లే గుల్ల పడిపోయేద్దు. ఎద్దుని తీసి దాన్ని దాన్ని గడ పట్టుకొచ్చి నువ్వు దాన్ని పొలంతా ఒక నడిపించుకొని అందనే ఆ చే ఆ పొలంలోనే పెట్టింది దాన్ని ఎద్దుని గుడారేసి.
మూడు నెలలు దాక్తి భాష, మూడు
ఆడే.
అవు రాత్రి
నెలలు దాక్తిమి. కాలు నిలబడపై రొమ్ము బిసుకుండే నిలబడపై రానరా చాలా సింహాలు పైన
అప్పుడు ఏమైనా కట్టలు గిట్లు ఏమైనా కట్టేయకూడదా?
సొప్పల పైన ఎక్క
అవు.
ఇంకా కన్య చేయకుండా ఇంకా పెద్ద సింహాలు పైన కానీ కట్టుకుని అయిపోయా. ఎద్దు కన్యగా పండుకొని వేయలేకుండా అయిపోయా. ఇంకా
దాని తర్వాత ఒక నెల నా కోడలు కోడలు నాన్న చేసే దాన్ని మాకు ఆడ వస్తుంది మా ఇంటికి వేసుకున్నాము.
ఆరేసి వచ్చింది
మీరు దీన్ని ఎద్దుని అక్కడ పంపండి అంటే ఇక్కడ నుంచి ములగలు
అప్పుడు సబ్ జూనియర్లా
కొడలు నన్ను పంపించరు.
తీసుకుపోయి ఒక నెల పెట్టి మరి ఎద్దుని
ఆడే ఏమైనా ప్లేస్లు ఇచ్చిన ఆడ?
ఆడ నుంచి తొండపాడు తొండపాడు
ఆడ ఓ రెండు పా ఓ రెండు ప్లేసులు ఒక ప్లేసు చేశారు. తొండపాడు కాదు
ఇది చౌడేశ్వరి నందవరం నందవరం
ఇలా చౌడేశ్వరమ్మ ఆడ ఒక తన కట్టించి వాళ్ళ దాన్ని వాయి అప్పటికే ఆడిందంట వాళ్ళది.
పాణ్యం కాడ
దానికి అట్లా చేశారు అక్కడ వాళ్ళు. ఇంకా మనదేమో ఏమన్నా దాని కొరకు మనం సిగ్గుపడా రెండు
ఓ
పాణ్యంలో నాలుగు ప్లేస్ వచ్చాయి.
పనులు తప్ప.
వాళ్ళది మనకి కమెండ్ చేసింటే ఆడు
ఆ డబ్బులు కూడా మాకు ఇచ్చే మహారాజు
అమ్మజీ కొడలు మీకు ఇచ్చానా ప్రైజ్ మనీ మొత్తం?
ఇచ్చా పదహైదు వేలు వచ్చిందా వదిలే కృష్ణ ఇది సబ్బు
పదహైదు వేలు పదహైదు వేలు వచ్చా వద్దు పెద్ద మనిషికి అని చెప్పా కాసగాళ్ళకి ఇష్టమకి ఇచ్చి పంపిణీ ఎదురు పట్టకపోతే పట్టకపోను, లేదంటే పట్టకరానంటే మేము పట్టుకొస్తాం మంచిగా.
తీసుకొని మీ ఎద్దుని
ఇక పట్టుకొచ్చుకుంటాము.
ఊరికి పట్టుకొచ్చుకుంటాం.
ఏమి ఎవరికి అమ్ముతారు నాలుగు లక్షలకి?
నాలుగు లక్షలకి అమ్ముతుందండి
రైతురు కానీ పాప
రైతుడు పాపిడికి ఎమ్మెల్యే.
పాపిరెడ్డికి, ఎమ్మెల్యేకి. అప్పుడు ఆ మంచి దిగుతున్నా బాగున్నా పందాలకి.
ఆయన ఆయన కూడా బాగా మంచి ఎదురు పెట్టి బాగా ఉన్నాడు ఎమ్మెల్యే అయితే
ఆయన కాడ ఒక సంవత్సరం అని ఉన్నాం అంతే. మళ్ళీ అమ్ముకుని మేము బ్యాట్ వేస్తే మళ్ళీ మూడు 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 సార్లు ఏంటి పిలిపి పిలిపించిండే.
అమ్ముకునే డ్రైవర్
బేటకే మీరు ఇద్దరే విన్నారా?
అవు కొంచెం లైన్ చేతులు మాకు తెలియదు దానికి జత కానీ మీరు ఉత్పత్తి బాగా సరిగ్గా లేదు మా డ్రైవర్లకి. మీరు రాని పెద్ద అంటే మేము ఇద్దరు పోతాం మూడు సార్లు
పోతే బాగా కలిపి ఇంకా డ్రైవర్లు మరి మాకు అందరుకుంటారు సార్ మేము వస్తే మరి ఎందుకు నీకు మేము ఒక నాటలము మేము దినం రాలేము వాళ్ళే సాకు సూనకాయలు
వాళ్ళు ఫీల్ అవుతారు అన్నమాట.
సరిపోలే.
చేసుకొని
అవి దానికి దానికి పొత్తు కుదరలే, మాకు కూడా తోలక సరిపోలే కాలే.
అవులా, వాళ్ళ దానికి మన దానికి జత కాలేదేమో అప్పుడు.
ఎందుకంటే ఒక మాట చేయకుండా కొంచెం తోలేస్తుంది ఎంత రెండు మూడు సార్లు
అవులే, మనం మనం వాళ్ళు పిలిచిన మర్యాదకి మనం పోయి తోలు రావాలి అంతే.
పెద్ద ఆయన కదా
ఎందుకు రాలేదని వాళ్ళు అనుకోకూడదు, మనం పోలేదని మనం అనుకోకూడదు. అట్లా అనుకొని మీరు పోయించినారు.
అట్లా
అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు యాది తెచ్చారు ఇంకా జత.
ఇంకా అది ఆడాలి. ఇంకా ఇప్పుడు ఇదే బలిగి చిన్నలా
ఉమ్. సీనియర్లో
ఊర్లో తీసుకోండి దాన్ని.
అది ఓ రెండు ఉండే పాల పనుల అది ఒకటి పొట్టనికి వస్తుంది, దాన్ని మార్చి పడేసింది.
ఊర్లో ఒకటి. ఉమ్. ఉమ్.
ఇంకా దాన్ని పెట్టుకుంటే దాన్ని ఇంకా బలి కానీ తీసుకుంటుంది దాని జతకి.
ఉమ్. బలిగేది. ఉమ్. అదే కేటగిరీలో ఆడరే అదాన్ని ఆరుబుల్ ఆడరే.
అది క్యా కేటగిరీలా అప్పటికే ఆడింటి దాన్ని మేము.
ఓ దాన్నే.
దాన్ని ఆడినాక దీన్ని తీసుకుంటే ఊర్లే.
ఉమ్.
దాన్ని తీసుకున్నాక మరి కేటగిరీ రెండేళ్ళు,
మళ్ళీ దాన్ని బలిగేదాన్ని దీన్ని రెండు కలిపి వేసినారు.
అది రెండేళ్ళు దీన్ని అట్లే ఏదో అట్లే మా రాజులు కలిసిమెలిసి ఇంకా అట్లే ఇంకా
రెండేళ్ళు కొట్టినారు కేటగిరీలో. ఉమ్.
కొన్ని స్థానాలు వద్దంటుండే దాన్ని
తిరుమలరెడ్డి
ఆ.
అంకరోళ్ళు
తిరుమలరెడ్డి ఇంకా మూగేశ్వరరావు అంతా కావటం బీదవాళ్ళు ఆయన పందాలు
ఉమ్.
మంచి
వస్తామని దుబ్బిది.
ఉమ్.
డ్రామాటిక్ గిడ్డయా ఏ ఆడితే ఏమైతే ఆమె కూడా కొంచెం కట్టం లేని
ఇంక అంతా సాయం చేసి కొంత చెప్పేది రాబా పాపం.
మీ మీద కొంచెం చూపించినాడు ఆయన. అందరూ హెల్ప్ చేసినారు. అప్పుడు దుబ్బేసినారు, రెండేళ్ళు కొట్టేసినాడు. ఉమ్.
ఇంకా ఆడికైనా ఎలుకలు ఏం అట్టే కడతావా ముసలా,
రెండేళ్ళు
ఉమ్.
ఏమి రెండేళ్ళు అట్టే కడతావా అంటే ఏదో నేను బీదవాళ్ళు లేదా మీరు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళతో నాకు పందాలు వస్తామని ఎందుక
ఉమ్. ఉమ్.
ఒక్క తత్తుల్లో సుధాకర్ రెడ్డి అని ఆయన
ఉమ్.
ఆయన ఒక్కటే మాకే
అది కూడా మంచి ఎద్దులే.
ఉమ్.
ఆడ గట్టనీకి మంచి చెప్పి ఎద్దులలో చెప్పి ఆ యాంకర్కి చెప్పి అప్పుడు ఇవి ఆడనేవి ఇవి వద్దని చెప్పి ఆడ వాపస్ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడ
అది ఒక్కటి
అప్పుడు ఎప్పుడు ఏమన్నా రెండోసారి ఆడినప్పుడు ప్లేసులు బాగా కొట్టరా?
మా బాగానే తోలే,
యాడి యాడికి పోయినా ప్లేస్.
నీకు ఎక్కడ భూమి దులిపిన వాటితోని
మంచి తోలి మంచి తోలిండు మళ్ళా సంవత్సరం
ఆ.
ఎక్కడ దయాలంపురం ఫస్ట్ మాకు సెకండ్,
అది.
ఉమ్.
దయాలంపురం ఫస్ట్ మాకు సెకండ్. ఇంకా ఎక్కడ ఏం మాట్లాడాలి ఇంకా
యాడికి పోయినా ఫస్ట్ సెకండ్గా. ఎవరు ఇంకా ఎవరన్నా రాని అక్కడ ఫస్ట్ సెకండ్.
ఇంకా మరి లాస్ట్కి దయాలంపురం అప్పుడు దుబ్బుతుంది ఇలా దాని కొడుకు పక్కన నీపూర్ నగరం ఉంది.
ఎవరున్నారులే.
ఆ నీపూర్ నగర్లో దాని కాడ డెబ్బై అడుగులు దుబ్బేసింది దయాలంపురానికి.
ఉమ్.
ఆ పొద్దునికి కూడా మాకు పాపం అది. లేకపోతే ఫస్ట్ మేము సెకండ్.
అవే ఫస్ట్ మీరు సెకండ్.
అవి ఎక్కడ పోయినా ఇంకా ఎక్కడ మాట్లాడాలి ఇంకా అట్లా చేసేది.
ఉమ్.
అవి ఒక ఇరవై బండాలు ఉంటాం అప్పుడు తోలిటాం.
అవులే. ఇరవై పందాలు జనాలు అట్లే ఇంకా ఏదో ఓ- ఓదార్చుకొని అట్లే పోయినారు మీరు. రెండు సార్లు ఆడినా కూడా దాన్ని ఆడేసినారు, బాగానే ఆడేసినారు అప్పుడు.
ఎందుకంటే నోరు మంచిది, నేను కూడా ఏమి పెద్దగా వాళ్ళని అది ఇది అనుకుంటే పాపం పిల్లలు కూడా మంచిది డ్రైవర్లు పా అంటే కలిసిమెలిసి పోతుంటే మీ భాష.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లాగా ఇట్లా దుర్బాలు ఇచ్చిన ఆయన కాదు మేము అంతా కలిసిమెలిసి ఎలుగురు పిల్లలు కూడా మంచి పిల్లలే.
అవు. ఉమ్.
ఇంకా వాళ్ళు కలిసి
ఇప్పట్లో అయితే ఎవరు ఆడనీయర్లే.
ఇప్పుడు కుదరదు మరి,
ఇప్పుడు వద్దు
ఇప్పట్లో ఎవరు అసలు ఒక ఒక పందెం ఆడతారు, రెండో పందెం పట్టేసుకొని ఇంకా ఇంటికి పోంటారు.
చిక్క కాలం అది, చిక్క కాలము ఏబ్బా అన్నట్టు అది అయిపోయింది.
అప్పుడు దొల్లిపోయింది ఇంకా. ఉమ్.
పిల్లలు కూడా మంచి పిల్లలు అప్పుడు.
అవు.
ఇప్పుడు ఎలుకూరలే డ్రైవర్లు ఎక్కువ ఉండేది.
అవు.
ఇంకా మనకెళ్ళి ఉండి ఇంకా ఫ్యాబ్రిక్ కొత్త కోట ఆ బిల్లు రాకుండి ఒకటి డైరాంపురం మళ్ళీ కేటగిరీ.
ఉమ్. ఉమ్.
ఇంకా ఎవరు వస్తుంది నాకు
అప్పుడు ఎవరైనా మీకు ఇంకా ఎవరైనా పోటీ ఉంటారు అప్పుడు రెండోసారికి?
ఇంకా ఎవరు లేరు. ఇంకా
ఫ- ఫస్ట్ సారికి
లేదు లేదు.
ఎప్పుడు
ఫస్ట్ బలిగేది పాల్గొన్నప్పుడు కేటగిరీలో.
ఫస్ట్ బలిగా కేటగిరీలో పాల్గొన్నప్పుడే మరి డైరాంపురానివి.
రెండోసారికి
రెండోసారికి ఇంకా అలాంటి పోతుంది సీనల
అంటే రెండో సం రెండు సంవత్సరాలు అన్నారు కదా మీరు బలిగేదాన్ని.
అంటే బలిది ఒక కీడ అనేది ఒక్క మైలి బలిదానం చేస్తుంది, రెండేళ్ళు అనేది.
దాని జత అప్పుడు ఎవరు రెండు ఉంటారు పోటీ ఫస్ట్ సంవత్సరం?
అది దానికి అప్పుడు ప్లేస్ రాలే.
ఫస్ట్ సంవత్సరం అలేనా?
అక్కడనే పోయిస్తుంటే ఇంకా ఎక్కడ పోయినా
అది ఒకటి పొట్టనికి వస్తున్నా మా చెల్లికి ఇంకా రెండు పగ్గాలు పట్టుకున్నా పెద్ద దెబ్బలు తగిలితే మాకు.
అవును.
ఇంకా దాని కొరకు మాకు ప్లేసులు ఎలా ఎక్కడ ఎలా ఒక ఒక వయసు కానీ ఒక మాట వస్తుంది.
ఏడ వేయలేదు ఇంకా సహకరించలేదు. రే రెండోసారి బాగా కొట్టినారు ఇంకా.
రెండోసారి బాగా వచ్చింది.
ఇంకా బలికి వచ్చినాక
రెండోసారి ఇంకా దుమ్ము దులిపినారు.
ప్రైజులు సన్న సన్న ప్రైజులు పన్నెండు వేలు పదివేలు ఫస్ట్
అంటే అప్పుడు అప్పట్లో అంతేలే నీకు ఇంకా కొన్ని తల ఎండి పెట్టినారు రెండు మూడు తులాలు ఐదు తులాల వరకు.
యా ఎన్ని గినిపోలే నేను. ఇంకా అంతా ఇక ఇక్కడైతే అర్థం బంగారు ఇచ్చిరి ఇలా ఫస్ట్కి
ఫస్ట్కే సెకండ్కే? ఫస్ట్కి
అది
పెద్ద బండ రత్నంపల్లె రత్నంపల్లెకి అర్థం బంగారు పెద్ద బండది ఎక్కడ
రత్నపల్లిలో అర్ధతులం బంగారు కొట్టి పడేసినావు. సీనియర్ రాయి ఉందా? సీనియర్ ఉందా రాయి అది?
సీనరీం నువ్వు రెండు అంతలు ఉంది అది
ఈనాడు కానీ అప్పు ఉంది
ఊష్ దాన్ని కేటగిరీలో కట్టినావు అప్పుడు
మూడు క్యారీ కాదు సీనరాయికి పోయింటిమే,
ఈనాడు రాయి
సీనియర్కే
సీనరాళ్ళ పోయింటిమే.
అది డెబ్బై అడుగులే మీకు అంతే.
అంతే.
డెబ్బై అరవై ఐదు ఎగ్గినాం. ఇంకా అన్నీ పదహైదు పది ఐదు పది
మూడు గంటలు వచ్చినప్పటికి కావాలి కొద్ది కొద్దిగా కావాలి అంతే.
ఏది ఇందంటే అది బండ ఇంత ఎత్తు ఇంత శ్రమ పెద్ద బండలు తండ్రి.
అవు సుమారు పెద్ద పెద్ద బండ్లు గురించి పడుతుంది ఇంకా.
అబ్బో తగితే ఒక అడుగు అర్ధ అడుగు కాదు ఇది, లేకపోతే అట్టు అంత మసం కనిపిస్తే అడుగు.
లేదంటే ఇంకా కొద్దిగా అర్ధ రౌండ్ కలుస్తుంది.
ఇంకా ఇంకా కలర్ బండ సన్నదానికి గుండెలు కొట్టు.
అప్పుడు టైం ఎంత పెడుతుండే? ఇరవై నిమిషాలు పెడుతుండే అప్పుడు?
టైము అప్పుడు అర్ధ గంట అర్ధ గంట ఇంకా ఏమైనా చేసుకోను అర్ధ గంట పెడుతుంది అప్పటికప్పుడు.
అర్ధ గంట అర్ధ గంట వరకు ఏమైనా చేసుకో అప్పుడు సీనియర్కి.
అప్పుడు మూడు రాళ్ళు నీకు ఇప్పుడు కాదు, ఇప్పుడు మధ్యాహ్నం అయితే పోతారాలు అన్నీ ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఆరా అంటే ఇప్పుడు ఎద్దులు రెండు నాలుగు బారికి వస్తాయి.
మోటార్లు ఇవన్నీ ఇప్పుడు రెడీమేడ్ పని. ఇప్పుడు ఇప్పుడు మేలు అప్పుడు మేలా మీకు? ఇప్పటికి అప్పుడు ఇక ఆరు నెలలకి పోతాయి మీ దగ్గర.
అప్పుడు మన నాయకుడు మేలు, మన నాయకి మన నాగయ్యంగా పెద్ద మొట్టమున్న కొడుకు మన కర్నూలు ఎవరు లేరు.
మంగళనాయక మేలు మొట్టగా మంచి
ఇప్పుడు కూడా మంచి బండలు గుంజితే చూస్తే గుండెలు నిజంగా కదా
ధర కలిసింది. ఇప్పుడు సీనియర్ వాళ్ళైతే
ఇప్పుడే ఎప్పుడు లేదు ఒక నాలుగైదు ఏళ్ళ కింద గుంజేసినా మంచి పెద్ద రాళ్ళు ఎక్కడ గా గజ మధ్యలో గజమెత్తు ఒక ఎనిమిది తొమ్మిది జంపులు.
మోటార్లని
మామూలు కొడుకు ఎట్ట గుంజి మాకు అర్థం లేదు. తాడోది అది మా పడేది రైతు దానికి
ఒకటి రాయచూరుది ఒకటి రాయచూరుది
రైతు తర్వాత మళ్ళా ఒకసారి
అట్టే తాండవది మామిలపల్లిది మామిలపల్లిది అప్పుడు ఆవుతో గుంజిన చూడు.
తాండది మామిడి పండు బాగా కొట్టినాయి. ఆ మంచి
అవు ఏడా ఊసూరు జీ జీటు జీటి జీటూరు యాదో
జుటూరు.
పందుకోన ఆ రాళ్ళు చూస్తే మేము
ఇప్పుడు కూడా ఉండే రాళ్ళు అవి.
ఇప్పుడు పక్క పడేసిండగా కదా చేస్తున్నాము సచ్చు.
ఏ చచ్చిపోతే ఎద్దులు దెబ్బకి
ఆ మంచి అప్పుడు నాలుగు వందలు మూడు వందల యాభై
ఓసురాయి
అడుగులు
ఐదు వందల కాడికి ఇంకా గుంజిచ్చినాడు.
తర్వాత లేదు ఇంకా.
మీరు
టైం ముప్పై ఆడికి అర్ధ గంట అయిపోతుంటుంది ఇంకా.
ఎద్దులు అట్లా గుంజినా మన కొడుకు చేసేప్పుడు అంటే అంట మొత్తం మన కొడుకులు ఎవరు లేవు.
అవు ఆ మంచి మొట్టిగా అంటావు అంతే.
పందెం కావాలి ఆమెకి ఇంకా ఆ ఎద్దు అట్టనే అని పేరు రావాలని నాకు ఎద్దులు గుంజేమని పందెం కావాలి ఆమెకి.
అవు
ఆ రాళ్ళు మన పేరు కాదు చచ్చిపోతే
మోటారాళ్ళు చాలా మట్టేవి పందెం రాళ్ళు అవి.
మోటార్ బట్టే ఎద్దులు కూడా అప్పుడు బాగా గట్టితల పడతలు ఉన్నాయి అవి రెండు.
డ్రైవర్ కూడా మంచి డ్రైవరు ఎవరు రామచంద్ర నాగేంద్ర అని ఈ ఫ్యాబ్రిక్ కొత్త కొత్త పిల్లలు, మాలోళ్ళ పిల్లలు, మంచి పనులు.
అవు వాళ్ళే తోలుకున్నారు ఇప్పుడు. ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళు
ఆ మంచి ఉన్న సేపు ఆ మంచికి ఎక్కడ పోయినా పైసలు నాకైతే ఉన్నప్పుడు.
ఓకే. ఉమ్,
ఇంకెప్పుడైతే గురునాథ్ ఎద్దు పెట్టను చిన్నలా కేటగిరిలా ఇంకా నా ఏం పెట్టి ఇంకా గురునాథ్ ఎద్దుకి ఊరు ఇంకా అదే ఊరు కదా పాపం,
ఉమ్, ఉమ్. అవు పక్కన ఊరు ఒకటే ఊర్లో ఇంకా ఆడికి పోయినారు వాళ్ళు.
అదే ఊరే మంచిది వాళ్ళది.
అవు డ్రైవర్ది.
ఫ్యాబ్రిక్ కొత్త కోట వాళ్ళది మా వాళ్ళ పిల్లలు.
ఉమ్.
ఇంకా గురునాథ్ ఫ్యాబ్రిక్ కొత్త కోటనే కొత్త కోటనే కదా.
అవు పిఆర్ పల్లె
నాకైతే పిఆర్ పల్లె. ఇంకా మంచి ఎద్దులు పెట్టినాక ఇంకా సార్ ఉందా ఇంకా సార్కి ఎక్కడ పోయినా పైసే.
ఆడికి వేరు ఇంకా. అవు సార్కి.
ఇంకా జొన్నగిరి అది వచ్చినాక ఇది సందర్శింది.
ఉమ్.
ఇంకా మాకి వాళ్ళకి పోటాపోటీ, నువ్వా నేనా నువ్వా నేనప్ప.
మీకు కూడా అప్పుడు మీరు కూడా ఉంటారు అప్పుడు యాది బలిగేది ఇంకా గూడూరుది.
అబ్బో ఇది గుడూరిది
గుడూరు తెచ్చింది గుడూరులో
ఉమ్.
లావరాలకైతే మా
మీరు సన్న లైట్ ఎలాగంటే
లైట్ అయితే చిక్కకుండా ఇంకా బారా బారున్నర తేడా పెడుతుంది మాకు అవి.
మీకు లోడ్ వస్తే మీకు బాగా బి-
పదమూడు మేము పన్నెండు పన్నెండు దాటితే మేము
మాకి అవకాశం
ఉమ్.
అవి పదమూడు జనరాయికి పదమూడు సిలలు చేస్తున్నవి.
ఉమ్.
మేము పదకొండు పన్నెండు లైట్కి ఇంకా లోడు ఉంటే ఇంకా గురునాథ్ కొంచెం తొడ్లు తిప్పుతుండే కాకపే
లైట్కి అయితే మీకు లోడ్ ఉండాల. సల్ ఉమ్. అవు లోడుకు పని చేయమేమో అవి.
చేయకుండే.
ఉమ్.
ఇంకా జర్నీకి అయితే చిక్కు మరి ఇంక ఇంకా రాకెట్ పోయింది అమ్మ.
అవు.
కానీ బాగా చేసి పెట్టా మంచి కూడా అవి.
ఉమ్.
మగ నాకేది పూలాకది పదకొండు.
ఉమ్. పొలకం అది.
దానికి జత ఇంకా చేసి అవి కూడా బాగా చేసి మంచిగా చేసి పెట్టాను నేను అవి కూడా వాళ్ళకి పాపం.
ఉమ్. అప్పుడు బాగా కొట్టినారు.
ఇంకా అవి పోయిన కాడికి ఇంకా లేదు స్టాపింగ్. ఇప్పుడు కూడా ఒకవేళ ఎద్దులు పెడతారేమో కానీ ఎవరైనా పెట్టచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ రికార్డు చాలేమనుకుంటున్నాను నేను.
అప్పట్లో రాళ్ళని.
గురునాథ్ కానీ మేము కానీ నాగయ్య కానీ ఇంకా ఆ ఎద్దులను మేము చదివి అనుకుంటాం.
ఉమ్. ఉమ్.
మగ ఎద్దు సాకుతాం మేము.
ఉమ్.
ఆ స్కోరు దాటం
ఆ- అంత పని చేయలేరు ఇంకా అంత స్కోరు.
నీకెక్కడ ఇప్పుడు గురునాథు ఈ దీంట్లో ఉత్తరంలో మూడు సంవత్సరాలు ఫస్ట్ మేము.
ఫస్ట్ ఎన్ని ఎన్ని అడుగులు గుంజారు వాళ్ళు
నీకు నా పద్నాలుగు బార్ చేసి నూట యాభై నూట ముప్పై వేసినాడు. పద్నాలుగు బార్ చేసి సీనియర్.
సీనియర్కి?
మేము పదమూడు బార్ చేసి ముప్పై సిల్లలు ఏం వేసినాం మేము సీనియర్ల పదమూడు బార్లు అవి.
ఉమ్. సీ సీనియర్లో మీరు
మనకు మూడో ప్లేసు.
ఎక్కడ పోయినా ఇంకా పన్నెండు బార్లు పదమూడుకు లోపు పద్నాలుగు బార్లు చేసినాం మేము కూడా రాదు మామూలు.
మీరు యాడికి పోయినా కానీ
తెలంగాణ ఎక్కువ
అది సింగవరంలో రెండేళ్ళు ఫస్టే,
మీరు తెలంగాణ మొత్తం అప్పుడు. ఉమ్.
మామిళ్ళపల్లిలో ఫస్ట్ రెండేళ్ళు, మందాపురము,
ఫస్టే.
మంగాపురం
ఉమ్.
రేముద్దుల, ఇంకా ఇక్కడ కొంకల కొంకల మూడేళ్ళు ఫస్ట్ మేమే మూడేళ్ళు.
ఉమ్. ఉమ్. మూడేళ్ళు.
ఇంకా చాలా తిరిగినాంలే.
అవజల అవజల కూడా ఒక
అవజల ఒకటి ఫస్ట్, ఇంకా ఒకటి సెకండు.
ఉమ్. ఒకటి సెకండ్.
గురునాథు దొబ్బి మాడ దొబ్బింది అవతల.
దెబ్బేసిరాలని
ఇంకా మరి మామిళ్ళపల్లి కాడ ఆడ ఐదు అడుగులు మమ్మల్ని దాటాయి, దాటాయి మమ్మల్ని.
ఆడ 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 పట్టుకున్నారు మిమ్మల్ని. ఉమ్.
అయినా మేము చాలా మంచిగా డ్రైవర్ మంచిగా ఏం అనుకూలం అమ్మా.
అను అనుకూలంగా పోయినారు మీరు అంతా మీరు అప్పుడు.
ఇప్పుడు నేను అంతా కొట్టాడుతుంది. మేము చాలా కుసుకొని లేము, టీ తాగడం ఏమన్నా కుసుకున్నాము, మేము బాగా మాట్లాడుతుంటామబ్బా.
అప్పుడు అంతా కలిసి ఇంకా అన్నదమ్ము అన్న
ఏయ్ బంగారు ఒకటి కుటుంబంలో పాపం.
అన్నదమ్ముల మాదిరి కలిసిపోయినారు.
ఇప్పుడు అందరూ డ్రైవర్లు తలకాయలు తెచ్చుకుంటూ ఇంకా ఓనుకోడు, నేనే కుదురుతా నేనే ఇస్తా అనుకుంటాడు. మమ్మల్ని చాలా మెచ్చుకుంటుంటే పేపర్ కొత్త కొత్త డ్రైవర్లు
సంక్రాంతి అప్పుడు పోతే మూడు మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అవు అవు ఇంటికి రాకుండా
వరుసగా ఆడుతుండ్రు సీనియర్లు. మీరు ఎక్కడ సైడ్కి ఎట్లా డ్రైవర్?
వాళ్ళందరి ఎవరు
ఈ మనిషి మీ తమ్ముడు సైడ్
side
సైడే
సైడ్కే
right
సైడే
ఎక్కడ రైట్ సైడా లెఫ్ట్ సైడా?
ఇంకా దానికి వెళ్ళి బలి దానికి వెళ్ళి
right right side రైట్ సైడే
రైట్ సైడే.
బలి దానికి వెళ్ళి ఇంకా
అప్పుడు ఏట్లు ఎక్కువ తింటున్నాయి ఎద్దు మీ చేతిలో?
మేము కొట్టేది లేదు.
ఎద్దులు కొట్టలే,
ఓకే అరటికే.
మేము మేమా ఫ్యామిలీ కొత్త కొత్త డ్రైవర్లు అంటే మీరు ఎద్దులు కానీ కొడితే మేము లేము ముసలా, మీరు ఎద్దులు కొట్టరు ఎందుకు అంటే మా ఎద్దులు కొడితే తడుతుంది
వాళ్ళు కొట్టకుండా నడుస్తుంది ఎద్దులు. ఎద్దులు కొడితే కొడితే ఇంకా నడుస్తాం మీ ఎద్దులు అంటున్నారు వాళ్ళు.
అవు
మేము కొట్టం,
పబ్లికంగా.
అవు
మీ ఎద్దును కొడితే మేము లేము వద్దా, మా చేతి పట్టిని యాడోటో చూస్తాం మా ఎద్దులని అంటున్నారు.
అవు
అవి లేవు మరి
మీ ఎద్దులు మీ ఎద్దులు కొడితే మా
అవు
మా ఊరికే అవంతా జగ్గినాక
ఎద్దులు చాలు, మా ఎద్దులు చాలు మీ ఎద్దుల కంటే
అవు మీకు నేను కూడా చూస్తే కదా వీడియోలు కొన్ని చోట్ల పాత వీడియోలో కళ్ళెం కొడితే ఎద్దులు అవన్నీ తీసుకుపోతున్నాయి, మీరు కొట్టడం లేదు
మరి
లేదు లేదు.
అరుపుడికే.
మరి చాలు ఇంక అంటే సంతోషం నాయన.
అవు
ఇప్పుడు మనం ఎన్ని ఎందుకు ఆవిడ అంత బాధ నువ్వు నువ్వు ఎద్దుని కొడితే ఐదారు పందాలకి లేచిపోతావు, ఏం పెద్ద పని కాదు కొట్టేది.
కొట్టి ఎందుకు ఇబ్బంది పెట్టాల, అవి అవి పోకుంటే మనం చేసేయాల. అవు
నువ్వు దాని లైఫ్ ఒక రెండు మరి నాలుగేళ్ళు లైఫ్ కాబట్టి నాలుగు పందాలు నాలుగేళ్ళు లైఫ్. మీ మేము కానీ గురునాథ్
నాలుగేళ్ళు ఇచ్చినావు.
ఒక్కసారి మొక్కలు చూసుకొని అయితే పని చేయదు, ఒకనాడే అయిపోయింది దాని లైఫ్.
కానీ నాగే కానీ నాలుగేళ్ళు తోలినాం, నాలుగేళ్ళు ఐదేళ్ళు తోలినాం.
సీనియర్లో
చిన్నలా గురునాథ్ సార్ ఇంకా ఎక్కువ తోలింటాం, మా ఎదురు పడిపోయాడా ఆ మనిషికి ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు తోలింటాడు చిన్నలా.
సీనియర్లు బాగా ఎద్దులను కాపాడుకుంటూ పోయినారు, ఎద్దులను కాపాడుకుంటూ పోయినారు.
మరి నీకు ఎన్ని తోలినా
పని చేయలేదు కదా మళ్ళీ రేపు పొద్దున కూడా పని చేయలేదు కదా, ఎద్దు
అవు
నీ అమ్మ పని అనుకోగలమా?
ఒక్కనాడు కాదు.
ఈ దొబ్బుతాం అనుకో, దొబ్బుతాం ఒక రెండు మాట దొబ్బుతాం. మరి అన్నిసారికి ఎక్కడ పోతావు నువ్వు? ఎక్కడ పోతావు చెప్పు.
తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎద్దు తప్పలు చేస్తుంది.
అట్లా ఇప్పుడు ఏం లేదు, డ్రైవర్లు పాసం దొబ్బేలా, కృష్ణం దొబ్బేలా అని మీ సారి దుబ్బుకుంటే కోటంగా లొడ్డు కొట్టుకుంటే దుబ్బుతారేమో పాటు రెండు మాటలు.
అవు
మరి మూడోసారికి మరి ఎక్కడ పోతావు నువ్వు?
అవు
మరి ఒకటి లైఫ్ కన్నం చేస్తున్నావు మళ్ళీ వస్తావు రెండు పందాలకి
ఏం ఎద్దులు అయితే.
అట్లా తోలే మంచి ఎద్దుల్ని గబ్బులేపారు, లక్షలు పోసి కొనుక్కునే ఎద్దుల్ని
ఇంకా అయిపోయా నీ బతుకు. మరి ఏం చేస్తావు?
అవు
ఫెయిల్ చేసి ఒక మాదిగిరి పోయానిక
అక్కడ ఓనరు గబ్బులు చేస్తాడు నేను, డ్రైవరు ఫెయిల్ అవుతావు.
అవు అవు పేరు రెండు వేయంగా ఇక్కడ ఓనర్ పేరు బాయా, ఎద్దు పేరు బాయా.
ఇప్పుడు మరి తెలిసిన వాళ్ళం ఏమంటామంటే వానికి తిక్కపుకు నా కొడుకు ఎద్దునట్ట కొడతాడు, బంగారు కొడతాడు, ఒక చదిలే ఎందుకు కొడతాడు ఎద్దుని నడుస్తారా అని మేము అనుకుంటాం.
అవు అవు
ఇంత నిలబడి కూడా పక్కన వాడు ఇంకా పోతుంది, అట్టే కొట్టి అట్టే కొట్టి ఎక్కడ పోతుంది మరి ఎట్లా భాష అట్ట కొడితే అది పోతే ఎద్దుని, లేకపోతే సస్తాను పోదు ఎద్దు.
అవు పై ఇరుసుకుంటుంది ఇంకా.
మినిమం కొంచెం రెండు అడుగులు నడుస్తానంగా ఆపుకొని మళ్ళీ
అవు
గ్యాపి
మళ్ళీ నడుస్తుంది ఎద్దు.
యాభైకి బిట్టేసుకుంటే ఎద్దు కొట్టకుండా.
గ్యాపి ఎద్దుని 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 జోకుట్టుకో, నువ్వు జోకుట్టి ధైర్యం చేసి ఆను దాని ఏమో పెట్టుకుంటుంది.
గ్యాప్ గ్యాప్ ఇస్తే దానికి ధైర్యం వస్తుంది.
అవు రైపు లేపుతుంది.
ఏమని నువ్వు కొట్టి కొట్టి దొమ్మలకి ఎక్కుతుంది, నీ దొమ్మలకి ఎక్కుతుంది. నీ అమ్మ ఎక్కడ చూస్తుంది కొరక ఇంకా టైము
మరి పదిహేను నిమిషాలకి అయిపోతుంది దాని పనిగా. ఇంకా అవతల ఐదు నిమిషాలు పని చేయాలి కదా.
పదిహేను నిమిషాలు. అవు ఒకతన ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది అప్పుడు టైం.
మరి అది కవర్ చేయాలి దాన్ని.
మరి అన్ని పదహైదు నిమిషాలకి అయిపోతాయి. ఇంకా ఇంకా పది నిమిషాలు మరి ఎక్కడ పోవాలో నీకు అది.
ఇంకా పది నిమిషాలు టైం ఉంటుంది.
ఆ టైం వల్ల కవర్ చేస్తే నడుచుకుంటూ పోతే అది నీకు వస్తుందో రాదు పని.
అవు అవు
ఆ లైన్లో చేయాలి ఎద్దుని.
భాషన్నా నిజంగా చెప్తా నేను, నేను ఆయన ఐదారు రౌండ్లా ముందుకు పోయినా మేము నిమిషం ముందర ఉన్నాము, రెండు నిమిషాలు ముందర అనుకుంటారు కదా.
అవు
లాస్ట్కి పదహైదు నిమిషాలు పోయేటానికి ఇంకా రెండు నిమిషాలు ఇంకా పోయింటారు. మరి ఇంకా పది నిమిషాలు ఎవరు చేయాలా?
వెనక పోయింటారు. అవు
ఎవరు చేయాలి? నీకు ఐదారు బాళ్ళకే ముందర ఉంటే అయిపోయానా?
పది నిమిషాలు.
మరి నువ్వు ఆ ముందర
సగం టైం ముందర ఉండి సగం టైం వెనక్కి ఉండకూడదు. ఒకటే సాధారణంగా పట్టు పట్టించుకొని పోతే.
నువ్వు ఒకటే లెక్కతో నడుచు, టైం ముసుకుయావాకు.
అవు
నువ్వు ఇరవై నిమిషాల ఇరవై ఐదా టైం అయిపోయేంత వరకు ఒకటే లెక్కతోనే ఒకటే లెక్కతో నడుచు.
ఒకటే ఒక మీద పోవాలా.
నీ అమ్మ నాలుగు అడుగులు
ప్లేస్ ముఖ్యం కాదు, మన ఎద్దులు కాపాడుకునేది ముఖ్యం.
అది అది ఇప్పుడు గబ్బులు అయిపోయింది. చాలా మంది డ్రైవర్లు కొంచెం ఆయన పిల్లలు ఆయన కోపం ఎక్కువ, కొట్టడం ఎక్కువ.
లాస్ట్లో రెండు నిమిషాలు ఉంటుంది చూడు ఎద్దు, మనకు లైన్ బాగుంటుంది అప్పుడు.
ఇంకా
అవు ఒత్తిడి
ఆ రెండు నిమిషాలు ఒత్తిడి చెయ్యి, నువ్వు అవతల దాటుతావు మరి ఇంకా ఇక్కడే ఉంటావు. అప్పుడు చేయాలి ఒక రెండు నిమిషాల్లో కవర్ చేయాలి.
రెండు నిమిషాల్లో మన ఎద్దుని మన దాని శక్తి ఉన్న వరకు
నువ్వు వచ్చి పడేయాలి ఎద్దుని.
ఆడైనా
పోరాడుతుంది ఇంకా ఆ రెండు నిమిషాల్లో.
అట్లా ఆ రెండు నిమిషాలే ఆ లాస్ట్లో.
ఆడైనా నీకు అందరికి దొమ్మలకి ఎక్కితే రెండు నిమిషాలు అయినా కానీ ఆడొక్క పది సెకండ్ల పదిహేను సెకండ్లు ఇడిచిపెట్టదు దాని మీద. అప్పుడు ఒక చేయాలి, మళ్ళీ పెట్టుకుంటుంది.
అవు.
నువ్వు ఇంకా టైం అయింది టైం అయిందని కానీ.